హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు ముఖ్యమైన ప్రకటన, వేసవి సెలవుల్లో కీలక మార్పులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యార్థులకు వేసవి సెలవులను తగ్గించాలని నిర్ణయించింది. ఏప్రిల్ ఇరవై మూడు నుండి జూన్ ఒకటి వరకు మొత్తం ముప్పై తొమ్మిది రోజులు మాత్రమే సెలవులు ఇవ్వనున్నారు. ఇక ఈ నిర్ణయం చాలామంది విద్యార్థులను నిరాశపరిచింది. ఎందుకంటే వారు తమ పరీక్షల తర్వాత సెలవుల కోసం ఎదురు చూస్తుంటారు. ఇక ఏపీ ఇంటర్మీడియట్ విద్యా మండలి ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు మార్చి ఒకటి నుంచి మార్చి పంతొమ్మిది వరకు, రెండవ సంవత్సరం పరీక్షలు మార్చి మూడు నుంచి మార్చి ఇరవై వరకు నిర్వహిస్తారు. ఇక తదుపరి సంవత్సరం తరగతులు ఏప్రిల్ ఒకటో తారీఖున పరీక్షల తర్వాత మధ్యలో చిన్న విరామంతో ప్రారంభమవుతాయి. ఇక గతంలో విద్యార్థులకు వేసవి సెలవుల్లో ఎక్కువ సెలవులు ఉండేవి. ఇది సాధారణంగా పరీక్షల తర్వాత ప్రారంభమై మే చివరి వరకు కొనసాగుతుంది. కానీ ఈ సంవత్సరం విద్యార్థులు తమ సిలబస్ను సకాలంలో పూర్తి చేయగలిగేలా సెలవుల సమయాన్ని తగ్గించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వేసవి సెలవులను తగ్గించటం కూడా రాష్ట్రంలో సిబిఎస్ఈ నమూనాను ప్రవేశపెట్టాలనే ప్రభుత్వ వ్యూహంలో ఒక భాగం. వచ్చే విద్యా సంవత్సరం నుండి మొదటి సంవత్సరం తరగతులతో పాటు రెండవ సంవత్సరం ఇంటర్మీడియట్ తరగతులు కూడా ఏప్రిల్ ఒకటో తారీఖున ప్రారంభమవుతాయి. ఇక రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మెరుగుపరిచేందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఇది చాలామంది విద్యార్థులను నిరాశకు గురిచేసింది. వేసవి సెలవులు తక్కువగా ఉండడంతో విద్యార్థులు తమ ప్రణాళికలను మార్చుకొని తమకు లభించే తక్కువ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.